శివుడు గంగా జలాన్ని తన తలపై ఎందుకు ధరించాడో మీకు తెలుసా? పూర్వం సగర చక్రవర్తి కుమారులు కపిల మహర్షి శాపంతో భస్మమైపోతారు. వారి ఆత్మలకు మోక్షం రావాలంటే గంగాదేవి భూమిపైకి రావాలని తెలుసుకుంటారు. సగర వంశీయుడైన భగీరథుడు అనే రాజు గంగాదేవి కోసం కఠోర తపస్సు చేస్తాడు. భగీరథుడు తపస్సుకు మెచ్చిన గంగాదేవి భూమిపైకి రావడానికి ఒప్పుకుంటుంది. కానీ ఆమె ప్రవాహం చాలా వేగంగా ఉంటుంది. భూమి దానిని తట్టుకోలేదు. అప్పుడు భగీరథుడు శివుడిని వేడుకుంటాడు. శివుడు తన జుట్టు విప్పి గంగాదేవి ప్రవాహాన్ని అందులో బంధించి చిన్న దారలుగా భూమిపైకి విడుదల చేస్తాడు. ఈ విధంగా గంగా నది సురక్షితంగా భూమిపైకి ప్రవహిస్తుంది. సగరపుత్రులకు మోక్షం లభిస్తుంది. లోక కళ్యాణం కోసం శివుడు చేసిన త్యాగానికి ఇది ప్రతీక. అందుకే శివుడిని గంగాధరుడు అని కూడా పిలుస్తారు.